శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన ఇరవై ఏడు గురించి తెలుసుకోబోతున్నాం. అని అంటే ప్రత్యక్ష అనుమాని అనుమానాది ప్రమాణాలకు విరుద్ధం. అందుచేతనే శంకర భగవత్పాదాలు జగత్తు బ్రహ్మ విరుద్ధం అన్నారు. సర్ప త్రాడు మీద సర్పం కనబడుతున్నది, ముత్యపు చిప్ప మీద వెండి కనబడుతున్నది. ఇక్కడ త్రాడు సర్పంగానే, ముత్యపు చిప్ప వెండి ముక్కగా పరిమాణం చెందలేదు. తిమిరాది దోషం అక్కడ సర్పము వెండి ఉన్నట్లు కనబడుతున్నాయి. ఆ దోషం ఉన్నంత వరకు అలాగే కనబడతాయి. త్రాడు సర్పంగాను ముత్యపు చిప్ప వెండిలాగాను వివర్తం చెందిన చెందింది. దీనిని వివ వివర్తవాదం అంటారు. అవి సర్పానుగా సర్పంగాను వెండిగాను కనబడడానికి ముందుగానే కనబ ముందుగానే కనబడుతున్న సమయాల్లో కానీ ఇది సర్పం కాదు వెండి కాదు అని బాధాజ్ఞానం కలిగినంత తర్వాత కానీ అక్కడ ఉన్నవి త్రాడు ముత్యపు చిప్ప మాత్రమే. సర్పం అనే రెండవ వస్తువు కానీ రెండవ వెండి అనే రెండవ వస్తువు కానీ కాలత్రయంలోనూ లేదా అట్లే ఎట్టి మార్పులు లేని నిత్యమైన స్థిరమైన సర్వవ్యాప్తమైన బ్రహ్మ మీద మాయా ప్రభావం చేత జగత్తు ఉన్నట్టు కనబడుతుంది. దీనివల్ల అయినా దీనివల్లే బ్రహ్మస్వరూపంలో మా మార్పేమీ లేదు. జగత్తులో ఉన్న పదార్థాల్లో అంతఃకరణాలు అనేవి ఉన్నాయి. అవి చాలా నిర్మలమైనవి. సర్వవ్యాప్తమైన చైతన్యం పరిశుద్ధమైన అంతఃకరణమైన బుద్ధిలో ప్రక్కనే ఉన్న మట్టి బిడ్డలో స్ఫుటం గాని ముఖం నిర్మలమైన అద్దంలో స్ఫుటం అయినట్లు స్పష్టం. బుద్ధి బుద్ధి సంబంధం వల్ల మనస్సు చైతన్యవంతంగా కనబడుతుంది. దానితో సంబంధం వల్ల ఇంద్రియాలు సచేతనాలుగా కనబడతాయి. వాటితో సంబంధం వల్ల దేహం సచేతనంగా కనబడుతుంది. వీటి సముదాయాన్నే జీవుడంటున్నారు. ఈ విధంగా చెప్పబడింది విధంగా చెప్పబడింది విధంగా చెప్పబడింది విధంగా చెప్పబడింది. అత్యస్త నిర్మాణ నిర్మల స్వచ్ఛత చిత్త సూక్ష్మత్వం పపత్యే ఆత్మనః బుద్ధేశ్చాత్మ సమనైర్మల్యాదు పపత్యేహ. ఆత్మచేత న్యాయ చైతన్యాకార భాష్యత్వోత్పత్తి బుద్ధ్యాభాసం మనః తదాభాసాని ఇంద్రియాణి ఇంద్రియాభాసశ్చ దేహ అతః లౌకికః దేహమాత్రం ఏవ ఆత్మదృష్టిః క్రియతే. ఈ విధంగా ఉన్న దేహం నుంచి వెనుకకు వెనుకకు విడదీసుకుంటూ వెళ్ళగా చివరికి చేరుకునేది అద్వితీయత్వం దగ్గరకే. అందుచేత జగత్తు గాని బ్రహ్మ యొక్క అద్వితీయ యొక్క అద్వితీయానికి, సర్వగతత్వానికి భంగం కలిగింపజాలవు. ఈ విధంగా వివర్తవాదాన్ని కలిగించడం వల్ల శాస్త్రోక్తమైన అద్వితీయత్వ పారమార్థికత్వం చక్కగా కుదురుతుంది. జగత్తు మిథ్య అంటే ఇది ప్రత్యక్షాది విరుద్ధం కదా అనే తావు తావు లేదు. జగత్తు లేదని అంటే కదా ఈ ఆశంక. సాటిలేని మహామేధావి అయిన శ్రీ శంకరాచార్యులు ఎదురుగా కనబడుతున్న జగత్తు లేదని ఎప్పుడైనా ఎక్కడైనా అన్నారా? జగత్తే.